అవిద్యాయామంతరే మీరు చెప్పచ్చు. అవిద్యాయామంతరే వర్తమానాః స్వయం ధీరాః పండితం మన్యమానాః దంద్ర్యమాణాః పర్యంతి మూఢా అంధేనైవ నియమానా యథాంధాః. ఈ మంత్రం యొక్క అర్థం చూద్దాం. ప్రాపంచికత నడుమ జీవించే మూర్ఖులు, చూడండి మనని ఎంత మాట అంటున్నాడో యమధర్మరాజు, అన్యాయం కదా. మనని మూర్ఖులు అనటం మనకి ఎంత బాధ కలిగిస్తుంది. మనం ఎంతో తెలివిగల వాళ్ళమని కదా మన యొక్క అభిప్రాయం. ఏమండి, ఎవరినైనా నువ్వు మూర్ఖురాలివి, బుద్ధిహీనురాలివి, మూఢురాలివి అంటే మనకు నచ్చుతుందా? నచ్చదు కదా. కానీ యముడు అట్లా తిడుతున్నాడు మనని. ప్రాపంచికత నడుమ జీవించే మూర్ఖులు తమను బుద్ధిశాలురుగా, అంటే బాగా మేమంతా తెలివిగల వాళ్ళమని అనుకుంటూ ఉంటారట. ఎవరికి వాళ్ళు నేను చాలా తెలివిగల వాళ్ళని అని బుద్ధిశాలురుగా విద్వాంసులుగా భావించి, విద్వాంసులుగా భావించడం అంటే ఏంటి? ఈ నాలుగు కఠోపనిషత్తు వాక్యాలు, లేకపోతే నాలుగు భగవద్గీత శ్లోకాలు, ఓ రెండు ఇంకొక ఏదైనా మంచి ఏదంటే పురుష సూక్తమో స్త్రీ సూక్తమో వచ్చినటువంటి బ్రాహ్మణులు ఉంటారు, చక్కగా బాగా వల్లవేసేటటువంటి వాళ్ళు. అట్లాంటివి నాలుగు రాగానే మనం ఏంటంటే ఒక పండితులు అయినటువంటి ఒక గర్విష్ఠులుగా మారిపోతున్నాం అనమాట. అవి అక్కడ మనకేమి లోపల నిజమైనటువంటి జ్ఞానం లేదు. నోటికి నాలుగు రాగానే ఈ మూర్ఖులు ఏమనుకుంటారంటే వాళ్ళు గొప్ప విద్వాంసులుగా భావిస్తారంట. అంటే వాళ్ళు మొత్తం విద్యనంతా అభ్యసించినట్టుగా వీళ్ళు భావిస్తూ ఉంటారు. భావించి అడ్డదారిని అనుసరిస్తారు. అడ్డదారిని అనుసరిస్తారు. ఎట్లా అనుసరిస్తారు? గుడ్డివాడిచే దారి చూపబడే గుడ్డివారి వలె. సపోజ్ ఒక నలుగురు గుడ్డివాళ్ళు ఉన్నారనుకోండి, అందరూ గుడ్డివాళ్ళే, ఎవరికి దారి తెలియదు. అందరూ ఒకరికొకళ్ళు ఇప్పుడు కర్రల్ని ఇట్ట ఇట్ట తట్టుకుంటూ పెడుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా గుడ్డివాళ్ళు నడుస్తున్నప్పుడు చూడండి, ఎవరికీ దారి సరిగా తెలియదు. సో ఇప్పుడు మనం ఎంత మూర్ఖులం అంటే అందరూ మూర్ఖులే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మూర్ఖులే. సో ఒకళ్ళకొకళ్ళు మేము తెలియగల వాళ్ళం అంటే మేము తెలియగలం, మాకు ఎక్కువ తెలుసు అంటే మాకు ఎక్కువ తెలుసు అని అనుకుంటూ వెళుతూ ఉంటారు వీళ్ళు గుడ్డివాళ్ళలాగా. వీళ్ళకి ఏం జరుగుతుంది ఇట్లా ఉండటం వల్ల? గుడ్డివాడిచే దారి చూపబడే గుడ్డివారి వలె వీరు మళ్ళీ మళ్ళీ జనన సుడిగుండంలో పరిభ్రమిస్తూ ఉంటారు. అంటే పునరపి జననం పునరపి మరణం, పునరపి జనని జఠరే శయనం. సో ఆ విధంగా తల్లి గర్భంలోకి మళ్ళీ ప్రవేశిస్తూ ఉంటారు, మళ్ళీ పుడుతూ ఉంటారు, మళ్ళీ చస్తూ ఉంటారు, మళ్ళీ పుడుతూ ఉంటారు, మళ్ళీ చస్తూ ఉంటారు అనేటటువంటి ఒక, అంటే వీళ్ళు ఎప్పుడు కూడా నా చేతిలో ఇప్పుడు చూడండి, వేటగాడి చేతిలో చిక్కినటువంటి పిట్టలాగా మనం ఎప్పుడూ కూడా ఈ యముడి చేతిలో చిక్కి ఉంటున్నాం అనమాట. ఈ యముడు మనని నియంత్రిస్తూ ఉంటాడు, ఎందుకంటే ఎప్పుడు చావు పుట్టుకలు అతని చేతిలో ఉంటాయి కాబట్టి. సో ఈ మూర్ఖులంతా కూడా ఎవరైతే ప్రపంచ ధ్యాస కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా మూర్ఖులు, మూఢులు అని యముడు అంటున్నాడు. సో ఇప్పుడు ఆ కోవలోకి మనందరం కూడా వస్తాం. మళ్ళీ దీనికి ప్రతిపదార్థం చూద్దాం. అవిద్యాయాం. అవిద్యాయం అంటే ఏంటి? అవిద్య దేనికి తీసుకొస్తుంది? ఆత్మని గురించి కాకుండా అన్నీ తెలుసుకోవటం. మనం అందరం అదే చేస్తున్నాం కదండి. లోపల ఉన్నటువంటి పరమాత్మని ఎక్కువ ఎవరైనా తెలుసుకోవట్లే, దానికి తెలుసుకోవాల్సినటువంటి సాధన కూడా చేయట్లే. ఎవడైతే ఆ సాధన చేస్తున్నామో వాళ్ళు పిచ్చి వాళ్ళ కింద లెక్క కడుతున్నారు కదా. ఏం చేస్తున్నావా నువ్వు, ఎందుకు పనికిరానివన్నీ, చక్కగా ఆ టైం వృధా చేయక, హాయిగా పడుకోక, తిని మంచిగా సంతోషంగా ఉండక, టీవీ చూడక, ఇవన్నీ ఇప్పుడు ఈ పిల్లల్ని నిన్న వాడెవడు కుమార్ని పక్కనే ఉన్నటువంటి అతను అడిగాడు, ఏమయ్యా కొత్తగా పెళ్ళయింది, ఇదేమిటి నువ్వు ఆశ్రమంలో ఎందుకుంటున్నావు, హాయిగా చక్కగా నువ్వు వెళ్ళి నువ్వు సుఖంగా సంతోషంగా ఉండక ఇక్కడ ఎందుకుంటున్నావా, బుద్ధి లేదా నీకు అని అడిగాడు.
టీవీ చూడొచ్చు కదా.
సో అట్లాగే వీళ్ళంతా కూడా ఈ మూడులు ఏం చేస్తారంటే ఇట్లా బాగుపడే వాళ్ళని కూడా బాగుపడనీయరు, వాడిని కూడా చెడగొట్టేదాకా వాళ్ళకి నిద్ర పట్టదు. సో అవిద్యాయం ప్రాపంచికతలో అంటే ఈ ప్రపంచమే నిజమని భ్రాంతి చెందేటటువంటి మూర్ఖులు ఎవరైతే ఉంటారో అంతరే నడుమ వర్తమానాహ జీవించేవారు, అంటే ప్రపంచంలోనే జీవించేవాళ్ళు స్వయం తమను ధీరాహ, మేము చాలా గొప్పవాళ్ళము, ధీరులము, మాకన్నీ తెలుసని అనుకుంటూ ఉంటారు. బుద్ధిశాలులుగా, పండితం విద్వాంసులుగా, మన్యమానాహ భావించుకునేవారు, మూఢాహ అట్లా ఎవరైతే భావించుకుంటున్నారో వాళ్ళంతా మూర్ఖులు, పనికిరాని వెధవలు అని అంటున్నాడు అనమాట. మూర్ఖులు. దంద్రియమాణాహ అడ్డదారిలో వెళ్ళేవారు, అంధేన గుడ్డివాడి చేత, నియమానాహ దారి చూపబడే, అంధా యథా ఇవ గుడ్డివారి వలె పర్యంతి పరిభ్రమిస్తూ ఉంటారు. వాళ్ళకి వెళ్ళవలసినటువంటి గమ్యము వారికి ఎప్పటికీ తెలియదు. ఇక్కడిక్కడే తిరుగుతున్నాం మనం, దోవ చూపిస్తున్నట్లుగా మనం ఈ భూలోకంలోనే పరిభ్రమిస్తూ ఇక్కడే అంటే కీటకం నుంచి మనిషి దాకా జన్మెత్తుతున్నాం, మళ్ళీ కీటకానికి వెళుతున్నాం, మళ్ళీ మనిషిలాగా వస్తున్నాం, మళ్ళీ మన కర్మల చేత బంధింపబడుతున్నాం.
ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడికి దోవ చూపించినట్టుగా అది విశేషం.
ఆ కర్మల నుంచి విముక్తి పొందేటటువంటి ఉపాయం ఎవడైనా చెబుతానన్నా మనకి అది నచ్చదు. వాడిని ఒక మూర్ఖుడుగా, మనమే గొప్పవాళ్ళలాగా, మనమే విద్వాంసుల్లాగా, మనమే పండితులుగా భావించుకుని మనము మనకి మన కాళ్ళకి మనమే సంకెళ్ళు, మన కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసుకుంటూ మాటి మాటికి యమధర్మరాజు దగ్గరికి యమపూరికి వెళ్ళి వెనక్కి వస్తూ ఉంటాం అనమాట. మనం వెళ్ళేది ఏంటి, యమపూరికి వెళుతూ ఉంటాం, మళ్ళీ వస్తూ ఉంటాం. సో ఇక్కడ ఇతను ఏం చెప్తున్నాడంటే శ్రేయస్కరమైనది యమధర్మరాజు తెలిపే, శ్రేయస్కరమైనదని యమధర్మరాజు తెలిపే ఆంతరిక పురోగతి లేక భగవన్ మార్గంలో అడ్డదారి ఏదీ లేదు. అడ్డదారి ఏమీ లేదు ఇక్కడ. ఇక్కడ శ్రేయస్కరమైనటువంటి యమధర్మరాజు ఇక్కడ ఏది చెప్తున్నాడు, ఈ ఆత్మజ్ఞానం అనేటటువంటిది, మరణించిన తర్వాత జీవుడు ఏమవుతున్నాడు అనేటటువంటి తెలుసుకునేటటువంటి జ్ఞానం ఏదైతే ఉందో దానికి అడ్డదారి లేదు. కానీ ప్రపంచంలో మనకి అనేక అడ్డదారులు ఉన్నాయి, అవునా? అనేక అడ్డదారులు ఉన్నాయి. లేకపోతే ఒక మనిషి ఒక నిమిషంలో కోటీశ్వరుడు ఎట్లా అయిపోతున్నాడండి?
రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు వాడు కోటీశ్వరుడు అయిపోతున్నాడు, లేకపోతే ఏదో అమ్ముతున్నాడు, తన వాళ్ళ శరీరాలను అమ్ముకుంటూ. అసలు అవి మనం మాటతో చెప్పాల్సినటువంటి హేయమైనటువంటి కర్మలు, క్షీణమైనటువంటి కర్మలు, అసంబద్ధమైనటువంటి కర్మలు చేస్తూ మనిషి అత్యంత స్వల్పమైన సమయంలో కోట్లు సంపాదించేసుకుంటున్నాడు. సో అది చూసి మనమేంటి, వాడేదో గొప్పవాడు అన్నట్లుగా మనం భ్రమించటం, మనమెంత మూర్ఖులమో చూడండి. సో వాళ్లే మూర్ఖ శిఖామణులైతే మనం అంతకంటే మూర్ఖ శిఖామణులు. వాళ్ళంతా గొప్పవాళ్ళుగా భావించి వాళ్ళకి మొక్కుతూ వాళ్ళకి భజనలు చేస్తూ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాం, మనం కూడా అటువంటి వాళ్ళమే. లోకంలోని సుఖభోగాలను అనుభవించి లేదా గురువు అనుగ్రహంతోనో భగవద్ అనుగ్రహంతోనో అర్థం చేసుకుని ఈ లోకం చాలు, ఇక భగవంతుడు మాత్రమే కావాలి అని చెప్పగల ధీమంతుడు అంటున్నాడు ఇక్కడ. కశ్చిత్ ధీరాహ భగవద్గీతలో కూడా చెప్తున్నాడు. అంటే ఈ లోకాన్ని కాదనుకునేవాడే నిజమైనటువంటి ధీరుడు, వీరుడు, శూరుడు, వాడే శూరుడు అనమాట. ఈ లోకంలో అంతా కావాలనుకునేవాడు అల్పుడు, మూర్ఖుడు అని చెప్తున్నాడు యమధర్మరాజు. సో అటువంటి ఎవడైతే ఇప్పుడు మనం గురువు దగ్గరికి వచ్చిన తర్వాత, ఏం చేస్తాం మనం? అసలు వచ్చిన పనిని మర్చిపోతున్నాం. గురువు ఇప్పుడు చూడండి, దేవతలు వరాలు ఇవ్వడానికి ఉన్నారండి, అక్కడికి పోయి అడుక్కోవాలి. మనం గుళ్ళో అడుక్కోవచ్చు, గురువు దగ్గర అడుక్కోవటం ఏమిటండి? గురువు దగ్గర దేనికి ఏ మార్గానికి రావాలి? మన శ్రేయో మార్గానికి రావాలి, ప్రేయో మార్గానికి రాకూడదు. ఇక్కడికి వచ్చి నాకు పిల్లలు కాలేదు, లేకపోతే నాకు ఇంకేదో ఉద్యోగాలు లేవు, లేకపోతే చదువులు లేవు, నాకు కళ్యాణం కావాలి, ఇవన్నీ కూడా చాలా గురువు దృష్టిలో ఇవన్నీ చాలా అల్పమైనవి.